హర్షమొలలు అనేది ఇప్పుడు సామాన్యంగా చాలామందికి వస్తున్నాయండి హర్షమొలలు. ఈ హర్షమొలలు ఏంటంటే మనకి రెక్టంలో మల విసర్జన దగ్గర superior, lateral, medial rectal vessels ఉంటాయన్నమాట. ఈ రెక్టల్ వెసల్స్ వాపు వచ్చినప్పుడు ఈ piles కింద కన్వర్షన్ వస్తుంది. ఈ వాపు రావడానికి కారణం అనేది ఏంటంటే ముఖ్యంగా ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరిగినప్పుడు, ఎప్పుడైతే లేడీస్లో ప్రెగ్నెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు, తర్వాత ఎక్కువ ఆల్కహాల్ తీసుకునేటప్పుడు, స్మోకింగ్ చేసినప్పుడు, కాన్స్టిపేషన్ మెయిన్ కాజ్ ఏంటంటే కాన్స్టిపేషన్, మోషన్స్ ఫ్రీ లేకున్నప్పుడు, తర్వాత ఎక్కువ ఎసిడిటీ సిమ్టమ్స్ డెవలప్ అయినప్పుడు, తర్వాత ఎక్కువ డయేరియా, ఎక్కువ మోషన్స్ అయినప్పుడు ఈ piles అనేది డెవలప్ అవుతుంది అనమాట. పైల్స్లో కూడా 3 డిగ్రీస్ ఆఫ్ piles ఉన్నాయి. ఇంటర్నల్ పైల్ లోపల ఉంటుంది, ఎక్స్టర్నల్ పైల్ బయటకు కనిపిస్తుంటుంది, ఎక్స్టర్నల్ ప్లస్ బ్లీడింగ్ బయటకు కనిపిస్తుంటుంది, బ్లడ్ వస్తుంటుంది అనమాట. ఈ 3 టైప్స్ ఆఫ్ piles ఉన్నాయి. అదే కాకుండా fissure in ano. Fissure in ano అంటే ఒక క్రాక్, మన కాళ్ళు పగిలినట్టు బయలు గొట్టం దగ్గర పగుళ్ళు వస్తాయి అనమాట. అది కూడా మోషన్స్ పోయినప్పుడు, కాన్స్టిపేషన్ ఎక్కువై మోషన్స్ సరిగా రానప్పుడు, హార్డ్గా కూర్చున్నప్పుడు దానికి ఒరిపిడి జరిగి చాలా పెయిన్ వస్తుంది. ఈ ఫిషర్ ఇన్ యానో ఎందుకు వస్తుందంటే లోపల ఫిస్టులా డెవలప్ అయ్యి ఆ ఫిస్టులా అనేది సరిగా హీల్ కాకుండా అది పసు రూపంలో మొత్తం బయటకు వచ్చేసి తర్వాత ఆ రంధ్రం అనేది పూడుకోకుండా ఈ చీరిక ఏర్పడి ఫిషర్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. ఈ దీనికి కూడా ట్రీట్మెంట్ హోమియోపతి చాలా మంచి మెడిసిన్ ఉన్నాయి. ఫస్ట్ డిగ్రీలో పైల్స్లో <clears throat> homeopathy చాలా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సెకండ్ అండ్ థర్డ్ డిగ్రీలో కూడా హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. మనం ఏంటంటే ఫస్ట్ హోమియోపతి స్టార్ట్ చేసినప్పుడు గరం మసాలాలు తినొద్దని, తర్వాత మటన్ చికెన్ తగ్గించుకొని టైంకి ఆహారం తీసుకొని మోషన్ అనేది ఫ్రీ కాన్స్టిపేషన్ లేకుండా చేసుకుంటే హోమియోపతిలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. హోమియోపతిలో మేము ఏంటంటే సల్ఫర్ ఇస్తాము, ఎస్క్లసిప్ ఇస్తాము, యాసిడ్ నైట్రిక్ ఇస్తాము, తర్వాత రెటానియా ఇస్తాము, కొలన్సోనియా ఇస్తాము, పయోనియా అనే మెడిసిన్ ఇస్తాము. ఇవన్నీ కూడా మా హోమియోపతిలో మెడిసిన్స్ రెగ్యులర్గా ఇస్తే అవి 100% క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. మాకు హెమరాయిడల్ డ్రాప్స్ పైల్స్కి పనిచేస్తుంది అనమాట. ఈ సిరప్ బేస్ అనమాట. ఇది ఎవ్రీ డే 3 టైమ్స్ తాగితే పైల్స్కి బాగా పనిచేస్తుంది. ఈ పైలైన్ డ్రాప్స్ ఇది తినకముందు 10 పచ్చికలు నీళ్ళలో పోసుకొని 3 పూటలు తాగితే ఇది పైల్స్కి పనిచేస్తుంది అనమాట. ఇదేమన్నా పైలోరెక్స్, ఇది కూడా తినకముందు 10 పచ్చికలు నీళ్ళల్లో 3 పూటలు పోసుకుంటే పనిచేస్తుంది. ఇది హెమరాయిడల్ ప్లస్, ఇది సిరప్ బేస్, ఇది డ్రాప్స్ అనమాట. ఇది కూడా 3 టైమ్స్ 10 పచ్చికలు నీళ్ళలో పోసుకుంటే పనిచేస్తుంది. ఇది కాకుండా ఫిషర్ ఇన్ యానో, ఫిషర్ అయిపోయింది కదా, ఫిషర్కి కూడా హోమియోపతి బాగా పనిచేస్తుంది. ఫిస్టులా ఇన్ యానో, ఫిస్టులా అంటే ఒక రంధ్రం, బయలుగొట్టము. ఎప్పుడైతే మనకి బయలుగొట్టం నుంచి మోషన్ ఫ్రీగా రానప్పుడు, తర్వాత ఎప్పుడన్నా కాన్స్టిపేషన్ ఎక్కువైనప్పుడు, ఆ వేడి ఎక్కువైనప్పుడు, ఎక్కువ non veg food, alcohol, cigarettes, తర్వాత ఇర్రెగ్యులర్ డైటు, క్రానిక్ కాన్స్టిపేషన్, కొన్ని ఏళ్ల నుంచి కూడా మోషన్ ఫ్రీ లేకపోవటం, తర్వాత ఎక్కువ జర్నీ చేసే వాళ్ళకి రెగ్జిన్స్ మీద కూర్చొని బైకుల మీద కానీ కార్లలో కానీ కొన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేసే వాళ్ళకి వేడి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. దానికి ఏంటంటే ఫిస్టులా అని, ఫిస్టులా అంటే ఒక బగరంధ్రం, బయలుగొట్టాల నుంచి ఒక రంధ్రం అనేది ఇట్లా బయటకు ఏర్పడి అదేమైతుంది, నాకు ముందు ఫస్ట్ గడ్డలాగా తయారవుతుంది. ఆ గడ్డలో మనం డైలీ మోషన్స్ పోతూ ఉంటాం కదా, ఆ మోషన్ ఫ్రీ లేనప్పుడు ఏమవుతుందంటే ఆ రంధ్రంలోకి ఆ మలం అనేది పోయేసి ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది. ఇన్ఫెక్షన్ డెవలప్ అయ్యి గడ్డలాగా తయారవుతుంది. ఫస్ట్ గడ్డ అంటే ఆ గడ్డ అనేది ఏంటంటే పస్సు డెవలప్ అయిపోయి ఆ స్లోగా ఏమవుతుంది, అది బయటకు ఓపెనింగ్ అయిపోతుంది, అయిపోయి బరస్ట్ అయిపోయి ఆ రంధ్రం ఏర్పడుతుంది అన్నమాట. దాన్నే ఫిస్టులా అని అన్నాం. ఇదేంటంటే చాలా సివియర్ డిసీజ్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఎందుకంటే పేషెంట్ ఎప్పుడు కంఫర్ట్గా ఉండలేడు, ఎక్కడ కూర్చోవాలన్నా బాధనే, ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నా బాధనే. ఎందుకంటే పెయిన్తో పాటు దాంట్లోంచి రసి, చీము, నీరు, రక్తం కలిసి వస్తుంటుంది కాబట్టి పేషెంట్ బాగా డిస్కంఫర్ట్ ఉంటుంది. కాబట్టి ఈ ఫిస్టులా అనేది మనం జనరల్గా హోమియోపతి ద్వారా పర్మనెంట్ చేయొచ్చు. అయితే scope of homeopathy is there. Scope అంటే limitations of homeopathy, where fractures, dislocations, dehydrations, acute surgical problems, acute burns ఉన్నప్పుడు హోమియోపతి కాంట్ హెల్ప్. అటువంటిప్పుడు ఏంటంటే సర్జికల్ ఇంటర్వెన్షన్ కావాలి compulsory. Patient is not suffering with high degree of fistula and fissure in ano, అటువంటిప్పుడు compulsory doctor must suggest surgery అనమాట. అంటే ఆపరేషన్కి వెళ్ళమ్మా, ఆపరేషన్ చేయించుకొని నువ్వు తర్వాత ట్రీట్, మళ్ళీ కూడా రికరెన్స్ మళ్ళీ కూడా రాకుండా ఉండడానికి హోమియోపతి ప్రివెంటివ్గా మీరు వచ్చి వాడుకోండి అని చెప్పొచ్చు అనమాట. ఇది piles పనిచేస్తుంది. హోమియోకి సంబంధించి ఏమన్నా సమస్యలు కానీ సమాధానాలు కావాలంటే మీరు హైటెక్ హోమియో కేర్కి వచ్చి కలిసి సంప్రదించగలరు. లేదంటే ఫోన్ ద్వారా మీకు తెలుసుకొని మీరు మీ సమస్యల్ని క్లియర్ చేసుకోగలరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈశ్వర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.